ఉండేది ఇంతకుముందు వెళ్ళిపోయారు. రేపు రమ్మన్నాం అందరినీ. రేపు ఏంటంటే మనం అందరం వారికి సన్మానం చేస్తాం. కొంచెం
Good afternoon to all. My name is M. Dayashankar and I studied my tenth class from ది స్కూల్ in Srikalahasti. Recently, I have completed my tenth board exams and I had scored five ninety-five marks out of six hundred. పైగా మా టీచర్స్, స్టాఫ్ కూడా మాకు చాలా అప్రిషియేట్ చేసి మోటివేషన్ ఇచ్చారు ఇన్ని మార్క్స్ స్కోర్ చేయడానికి. టీచర్స్ మేము ఇద్దరం కలిసాం కాబట్టి ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాం. మేము ఏ డౌట్ అడిగినా దాన్ని క్లారిఫై చేయడానికి సార్ అది పనిగా ఫ్రమ్ తెలుగు టు సోషల్ ప్రతి టీచర్ వాళ్ళ మాక్సిమం ఎఫర్ట్ పెట్టారు. అలాగే మేనేజ్మెంట్ కూడా మంచి మోటివేషన్ ఇస్తూ, రిలాక్స్ అవడానికి బ్రేక్స్ ఇస్తూ, మంచి ప్లాన్డ్ ఫేస్తో మాకు స్టడీ జరిపించడం జరిగింది. That's why I'm sco I scored five ninety five marks out of six hundred. So that may be the reason for my success in the school, and so many also scored మా good marks in the school. Management, staff ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫైవ్ నైంటీ ఫైవ్ స్కోర్ చేయడం అంటే మామూలు కాదు. Daily twelve to fifteen hours చదివాను. మెయిన్ చదవాల్సింది ఏంటంటే text book. Text book priority ఇస్తే వాడు ఎంత టఫ్గా అడిగినా మనం రెడీగా ఉంటాము. సిలబస్ మన చేతిలో ఉంటే మనం వాడు ఎంత టఫ్గా ఇచ్చినా రాయొచ్చు. So work hard, be consistent and focus on your studies. Thank you. I'm interested in civil engineering. Architect ఫీల్డ్లో సివిల్ ఇంజనీరింగ్ మీద నాకు మంచి పట్టుంది. So I will go to that field.
So అందరికీ నమస్కారము. మేము ఆ, దా స్కూల్ శ్రీకాళహస్తిలో ఉండేటువంటి పాఠశాలల్లో దా స్కూల్ నుంచి మా విద్యార్థి ఆ, దయాశంకర్ ఐదు వందల తొంభై ఐదు మార్కులు, ఫైవ్ నైంటీ ఫైవ్ స్కోర్తో మనకు స్కూల్ టాపర్గా నిలిచాడు. అదేవిధంగా మనము ఆ, టౌన్ ఫస్ట్ కూడా టాపర్గా నిలిచాడని మేము ఎంతో ఆ, గర్వపడుతున్నాము. సో ఆ అబ్బాయి క్రమశిక్షణ, డిసిప్లిన్ డిసిప్లిన్ ఉంటే ఎటు ఏమైనా సాధించవచ్చు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ దయాశంకరు. సో బాగా డిసిప్లిన్గా ఉంటూ కా- ఎప్పటికప్పుడు డౌట్స్ అంతా క్లారిఫై చేసుకుంటూ, మా టీచర్స్ అందరూ కూడా, ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తూ, పిల్లలందరికీ మోటివేట్ చేస్తూ, స్టడీస్లో ఎటువంటి ఇబ్బంది వాళ్ళకి కలగకుండా వాళ్ళని మోటివేట్ చేస్తూ బాగా ఆ, కృషి చేశారు. ఈ సక్సెస్ సాధించిన దానికి మేమంతా కూడా ఆ, చాలా ఆనందపడుతున్నాము. సో అరవై ఆరు మందికి, సిక్స్టీ సిక్స్ నెంబర్స్లో thirty five thirty nine numbers above five hundred marks score చేశారు. సో ఇది ఆ, చాలా గ్రేట్ అచీవ్మెంట్గా మేము ఫీల్ అవుతున్నాము. సో మా మేనేజ్మెంట్ తరఫున మా విద్యార్థులకు, మా వారి తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి అందరికీ కూడా ఆ, అభినందనలు తెలుపుతా ఉన్నాం.